అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం part one twenty seven. Chaitrika coffee తాగేసి కప్పు పక్కన పెట్టేసి, సామ్రాట్ గారు ఇన్ని రోజులు మీరు ఎలా ఉన్నారన్నది నాకు అనవసరం, కానీ ఇప్పుడు నేను ఉండగా మీరు దేనికి ఇబ్బంది పడకూడదు. నేను అలా చూసుకుంటాను మిమ్మల్ని. మీరు ఆఫీస్ వర్క్ అని అంత రాత్రి వరకు ఒక్కరే కష్టపడాల్సిన పని లేదు. మీరొక్కరే అంత పని చెయ్యక్కర్లేదు. ఇప్పుడు నేను కూడా మీకు తోడుగా ఉన్నాను కదా, నాకు కూడా వర్క్ నేర్పించండి, ఇద్దరం కలిసి చేద్దాం అని అంటుంది. సామ్రాట్ కాఫీ తాగేసి కప్పు పక్కన పెట్టి చైత్రికను గట్టిగా హత్తుకుని అలానే ఉండిపోతాడు. కొద్దిసేపటికి చైత్రిక చిన్నగా, సామ్రాట్ గారు ఇదంతా నిజమే కదా, కల కాదు కదా? పొద్దున వచ్చిన అబ్బాయి నిజంగా నాకు బావవుతాడా? నా గతంలో శాంతి చెప్పినట్లు ఏం జరగలేదు కదా అని అడుగుతుంది. ఆ మాటకి సామ్రాట్ చైత్రికను వదిలి కోపంగా బయటకు వెళ్ళిపోతాడు. చైత్రికకు సామ్రాట్కి కోపం వచ్చిందని అర్థమయ్యి, ప్లీజ్ సామ్రాట్ గారు కోపం తెచ్చుకోకండి అని సామ్రాట్ వెనకే వెళ్తుంది. సామ్రాట్ కోపంగా బయటకు వెళ్ళేటప్పటికి సుధాకర్ గారు హాల్లో కూర్చుని ఉంటారు. సామ్రాట్ సుధాకర్ గారి దగ్గరకు వెళ్ళి, ఎప్పుడు వచ్చారు నాన్న అని అడిగి, కాఫీ టీ ఏం తీసుకుంటారు అని అడుగుతాడు. సుధాకర్ గారు, ఈ టైంలో నాకేమీ వద్దు, కానీ ఏంటి అంత కోపంగా ఉన్నావు, ఏమైంది అని అడుగుతుండగానే చైత్రిక గదిలో నుండి బయటకు వచ్చి సుధాకర్ సుధాకర్ గారిని చూసి, మామ ఎప్పుడొచ్చావు, కాఫీ తీసుకురానా అని అడుగుతుంది. సుధాకర్ గారు, ఇప్పుడే వచ్చాను చిట్టి అని, ఏంటి మీ ఆయన అంత కోపంగా ఉన్నాడు అని అడుగుతారు. సామ్రాట్, నాకు ఎవరి మీద ఏ కోపం లేదు నాన్న, నా పెళ్ళానికి నా మీద నమ్మకం కలిగించుకోలేని అసమర్థుణ్ణి అని నా మీద నాకే కోపంగా ఉంది అనుకుంటూ టెర్రస్ మీదకి వెళ్ళిపోతాడు. సామ్రాటు అలా బయటకు వెళ్ళగానే సుధాకర్ గారు, ఏం జరిగింది చిట్టి, సామ్రాట్ని ఏమన్నావు అని అడుగుతారు. చైత్రిక తను అనుమానపడి అడిగిన సంఘటన చెప్పగానే సుధాకర్ గారు, సామ్రాట్కి నీ మీద ప్రేమ తప్ప ఎటువంటి అనుమానం కానీ నీ గతం గురించి పట్టింపు కానీ లేదు చిట్టి. అలా లేకపోయినా నీకోసం నీ గతంలో జరిగింది తెలుసుకుని నీ అనుమానాలన్నీ తీర్చేసి ప్రేమగా ఉందామనుకునే టైంకి మళ్ళీ జరిగిందంతా నిజమేనా అని నువ్వు అడిగితే సామ్రాట్కి కోపం రావడంలో తప్పు లేదు చిట్టి. ఈ విషయంలో నేను కూడా నీకు ఏ సహాయం చేయలేను అని ఆయన వీళ్ళిద్దరి మధ్య ఉండకూడదన్నట్లు అక్షర వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. చైత్రికకి ఏం చెయ్యాలో అర్థం కాక కాసేపు అలాగే కూర్చుని ఆలోచిస్తూ తన మనసులో, నేనెందుకు ఇంత ఆలోచిస్తున్నాను, నా గతంలో ఏమీ జరగలేదు అని తెలిసిన తర్వాత కూడా నేను ఆలోచించడం అనవసరం, అసలు ఇలా కాదు, ఇలా పిచ్చి ఆలోచనలతో ఆయనకి దూరంగా ఉండకూడదు, నా ప్రేమను ఆయనకు పంచి ఆయన జీవితంలో అన్ని రకాల ప్రేమలు నాలో చూసుకునేటట్లు చేయాలి అని అనుకుని లేచి తను కూడా టెర్రస్ మీదకు వెళ్తుంది. సామ్రాట్ టెర్రస్ పైన కొద్దిగా వెలుగున్న చోట నిలబడి బయటకు చూస్తూ ఉంటాడు. చైత్రిక సామ్రాట్ని వెనుక నుండి హత్తుకుని వీపు మీద ముద్దు పెట్టి, సారీ శ్రీవారు, సారీ, మిమ్మల్ని అనుమానించాలి అని కాదు, మిమ్మల్ని తక్కువ చేయాలని కాదు, శాంతి నా గతం గురించి అంత దారుణంగా చెప్పింది. మీరు చూస్తే ఒక వ్యక్తిని తీసుకొచ్చి అతని అతను నీ గతంలో ఉన్న నీ బావ అని అనగానే అతన్ని చూస్తే శాంతి చెప్పినట్లు కాకుండా చాలా భయపడుతూ కనిపించాడు. అందుకే అలా అడిగాను. మీరు పొరపాటు పడి అసలు వాళ్ళను వదిలేస్తే వాళ్ళ వల్ల మీకు ఏమన్నా ప్రమాదం ఏమో అన్న ఆలోచన తప్ప ఇంకేమీ లేదు. నిజంగా ఒకసారి మీ ప్రేమను రుచి చూశాక మళ్ళీ ఏ కారణం చేత అయినా మీకు దూరంగా నేను ఉండలేను సామ్రాట్ గారు, జీవితాంతం మీ ప్రేమ నాకు కావాలి అంటూ సామ్రాట్ చేతులు కింద నుండి దూరి ముందుకు వచ్చి హగ్ చేసుకుని గుండెల మీద గుండెల మీద ముద్దు పెడుతూ, ప్లీజ్ ఇంకెప్పుడు అలా అడగను, అసలు నా గతంలో ఏం జరిగినా నాకు అనవసరం, నాకు మీరు మీ ప్రేమ కావాలి అని అంటూ గట్టిగా హగ్ చేసుకుంటుంది. చైత్రిక పాటలు చూసి సామ్రాట్కి నవ్వు వస్తూ ఉంటుంది. చైత్రిక సామ్రాట్ మొహం చూసేటప్పటికి సామ్రాట్ మొహంలో చిన్న నవ్వు కనపడగానే చైత్రిక, అదిగో చూసారా మీకు నవ్వు వస్తుంది అంటే నన్ను క్షమించేసినట్లే, ప్లీజ్ ప్లీజ్ ఇంకెప్పుడు అలా మాట్లాడను ప్రామిస్ అనేసరికి సామ్రాట్ ఇంకెప్పుడన్నా అలా మాట్లాడితే అని అడుగుతాడు. చైత్రిక మాట్లాడను అంటున్నాను కదా, మాట్లాడను ప్రామిస్, నోరు జారి అలా ఎప్పుడైనా మాట్లాడితే మీరు ఏ పనిష్మెంట్ ఇచ్చినా నాకు ఓకే అని ఇంకా గట్టిగా హగ్ చేసుకుని, ప్లీజ్ సామ్రాట్ గారు ఈ ఒక్కసారికి క్షమించేసేయండి, అయినా నా గతం గురించి ఇంకా నాకు అనవసరం, నాకు మీరు అవసరం, మీ ప్రేమ అవసరం, నాకు ఇప్పుడు మీరు అన్నయ్య వదిన మామ మీరు మాత్రమే కావాలి, ఫ్యూచర్లో మన ఇద్దరు పిల్లలు అన్న వాళ్ళిద్దరు పిల్లలు మనకి వీళ్ళు చాలు అంటూ ఫ్లోలో చెప్పుకుంటూ వెళ్తుంటుంది. సామ్రాట్ నవ్వు దాచుకుంటూ, ఇద్దరు పిల్లలు చాలా చిట్టి.
ఇద్దరు పిల్లలు చాలా చిట్టి అని అడుగుతాడు. చైత్రిక హా సామ్రాట్ గారు చాలు అని అంటుంది. సామ్రాట్ అమ్మాయిలు కావాలా అబ్బాయిలు కావాలా అని అడుగుతాడు. చైత్రికకు సామ్రాట్ ఎందుకు అలా అడుగుతున్నాడో అర్థం కాక, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటేనే బాగుంటుంది సామ్రాట్ గారు, ఆడపిల్లకి ఏ అవసరం వచ్చినా అన్న తమ్ముడు తోడుగా ఉంటే ఏ బాధ ఉండదు కదా, అందుకు ఒక బాబు ఒక పాప చాలు అంటూ చెప్పుకుంటూ వెళ్తుంటే సామ్రాట్ చైత్రిక నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరకు లాక్కుని ఇద్దరు చాలా చిట్టి అని మత్తుగా అంటూ ముంగురులు సరిచేస్తూ అడుగుతాడు. సామ్రాట్ అలా చేస్తాడని ఊహించని చైత్రిక ఒక్కసారిగా నడుం మీద చెయ్యి వేసి దగ్గరకు లాక్కుని గట్టిగా బిగించి అంత దగ్గరగా అంత మత్తుగా మాట్లాడుతుంటే తనకి సిగ్గుగా బిడియంగా అనిపించి సామ్రాట్ పట్టుని విడిపించుకోవాలని చూస్తూ ఉంటుంది. సిగ్గుతో తలెత్తలేక కిందికి చూస్తూ చేతులు పట్టును విడిపించుకుంటూ ఉంటుంది. సామ్రాటు మత్తుగా, ఏంటి చిట్టి ఇద్దరు పిల్లలు అన్నావు, ఇప్పుడు దగ్గర తీసుకుంటుంటే దూరంగా వెళ్ళాలి అనుకుంటున్నావేంటి? అలా దూరంగా ఉంటే ఇద్దరు పిల్లలు ఎలా వస్తారు అని అడుగుతాడు చిన్నగా చెవి దగ్గర గుసగుసగా. సామ్రాటు అలా గుసగుసగా మాట్లాడుతూ ఉంటే తనకి గిలిగింతలుగా అనిపించి మెలికలు తిరుగుతూ సిగ్గుగా అనిపించి సామ్రాట్ గుండెల్లో తలదాచుకుని ప్లీజ్ సామ్రాట్ గారు అని అంటుంది. సామ్రాట్ నవ్వుతూ ప్లీజ్ ఎందుకు చిట్టి అంటూ నుదుటి మీద ముద్దు పెట్టుకుని నా దగ్గర నీకు సిగ్గెందుకురా, ఫీల్ ఫ్రీ అని చెప్పి డిన్నర్కి బయటకు వెళ్దామా, సరదాగా అలా తిరిగొద్దామా అని అడుగుతాడు. చైత్రికకు సిగ్గుగా అనిపించినా సరే మీ ఇష్టం అని అంటుంది. చైత్రిక సిగ్గుగా బిడియంగా మాట్లాడలేకపోతుంటే సామ్రాటు చైత్రికని చైత్రికకు ఆ సిగ్గు బిడియం తగ్గించాలని చైత్రిక మొహం పైకెత్తి తన కళ్ళల్లో చూస్తూ చిట్టి అని మంద్రంగా పిలుస్తూ, నా దగ్గర ఎందుకురా అంత సిగ్గుపడుతున్నావు, నువ్వు అలా సిగ్గుపడుతుంటే నా దగ్గర నీకు అంత స్వేచ్ఛ లేదేమో, నేను నీకు అంత కంఫర్ట్నెస్ ఇవ్వలే ఇవ్వలేకపోయాను ఏమో అని అనిపిస్తుంది, నిజంగానే నువ్వు నా దగ్గర ఫ్రీగా కంఫర్ట్గా లేవా అని అడుగుతాడు. చైత్రిక వెంటనే ఏం మాట్లాడుతున్నారు సామ్రాట్ గారు, నేను మీ దగ్గర నేనులానే ఉండాలి అనుకుంటున్నాను, కానీ ఇప్పుడు మీరు సడన్గా అలా దగ్గరకు లాక్కునేటప్పటికి కొంచెం అని నసుగుతూ కళ్ళు కిందకి దించేస్తే సామ్రాట్ కొంచెం అంటాడు నవ్వుతూ. చైత్రిక పొండి సామ్రాట్ గారు నన్ను కావాలనే విసిగిస్తున్నారు అని గుండెల్లో తలదాచుకుంటుంది.
సామ్రాట్ చైత్రికను గట్టిగా హగ్ చేసుకుని, ఇంకా పిచ్చి ఆలోచనలు ఆలోచించి నన్ను అనుమానించి నీకు నువ్వే ఏదేదో ఊహించుకుని నాకు కోపం తెప్పించకు ప్లీజ్. నేను ఇప్పటి వరకు అక్షరలో అమ్మని మాత్రమే చూసుకున్నాను, కానీ నీలో నాకు అన్ని బంధాలు చూసుకోవాలని ఉంది. నాకు ప్రతి విషయంలో తోడుగా ఉండాల్సింది నువ్వే. ఏంటి అర్థమవుతుందా నేను చెప్పింది అని అడుగుతాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.